Hello everyone, welcome back to neelu__ bangaram channel. ఎవరైనా సరే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసుకోండి. ఈ పర్టికులర్ వ్లాగ్లో నేను ఏం చెప్తున్నానంటే, లాస్ట్ వ్లాగ్ అంటే లాస్ట్ చిన్న వ్లాగ్ అంటే షార్ట్ వ్లాగ్లో అయితే చెప్పాను నేను. అండ్ ఇలా మా అమ్మ వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో త్రీ డేస్ హాస్పిటల్లో ఉండిపోయారు అనేసి ఆ వ్లాగ్ చూసిన వాళ్ళకి ఈ వ్లాగ్ అర్థమవుతుంది. సో ఈ వ్లాగ్ ఇప్పుడే చూస్తున్నా, ఆ వ్లాగ్ చూడలేదంటే ఈ వ్లాగ్లో అసలు ఏమైందని పర్టికులర్గా మొత్తం అంతా కథ మొత్తాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరైనా సరే ఈ వీడియోని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు అందరూ కూడా మన వీడియోని కొంచెం చివరి వరకు చూడండి. సో మా అమ్మ వాళ్ళు లేకుండా మేము పడిన కష్టాలు కూడా మీకు చెప్తాను. స్టార్ట్. అండ్ అసలు ఏంటంటే ప్రాబ్లం, మా అమ్మమ్మకి చాలా హ్యా ఇంకా చాలా బాగుండేది, చాలా యాక్టివ్గా ఉండేది, హైపర్ యాక్టివ్గా ఉండేది, చాలా బాగుండేది. ఎప్పుడు చేసుకున్న పనులన్నీ చేసుకునేది, హ్యాపీగా ఉండేది. బట్ జాయిగా కోల్డ్ అండ్ కాఫ్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా నార్మలే కదా అనేసి అలాగా చేస్తూ ఉండేది తన పని తను. తర్వాత ఫీవర్ అయితే వచ్చింది. ఇది ఫీ ఇంకా పనులు చేయడం వల్ల, అలాగా మన ఇంట్లో పనులు చేసుకోవడం వల్ల వచ్చిందేమో అనేసి ఇంకా నెగ్లెక్ట్ చేసింది దాన్ని కూడా. సో అలా ఒక త్రీ ఫోర్ డేస్ అలా గడిచిపోయాయి. ఆ తర్వాత మా అమ్మమ్మకి ఫుల్ ఫీవర్, అసలు నడవడానికి కూడా ఓపిక లేనంత ఫీవర్ అయితే వచ్చింది. ఇంకా ఇలా అయితే కుదరదు, నార్మల్ హాస్పిటల్కి తీసుకెళ్దామనేసి ఇక్కడ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారు. తీసుకెళ్తే వాళ్ళు అయితే టెస్టులు చేశారు. అంటే ఫీవర్ ఎక్కువ ఉంది, అంటే వన్ నాట్ సిక్స్ సెవెన్ అంత ఉందంట. కరెక్ట్ ఐడి ఐడెంటిటీ లేదు కానీ బట్ గుర్తు రాలేదు, అందుకే చెప్తున్నా. సో అంతా చెప్పారు వన్ నాట్ సిక్స్ సెవెన్ ఉందని. అప్పుడైతే ఇక్కడ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళారు. వాళ్ళైతే టెస్ట్ చేసి ఎంత ఫీవర్ ఉంది కదా, పెద్ద హై ఫీవర్ ఉంది కదా, కొంచెం టెస్టులు చేస్తాం మేము అలాగని చెప్పి అండ్ బ్లడ్ టెస్ట్ అవన్నీ రాశారు. మా అమ్మమ్మ కూడా చేంజ్ చేసుకుంది. చేంజ్ చేసుకున్న తర్వాత రిపోర్ట్స్ వచ్చాయి. టైఫాయిడ్ అనేసి కన్ఫర్మ్ అయిందనమాట. అండ్ ఇది షార్ట్ వ్లాగ్లో అయితే ఒకటి చెప్పాను నేను. అంటే షార్ట్ వ్లాగ్లో ఆల్రెడీ ఇది చెప్పా, ఆల్రెడీ ఇది రివీల్ చేశాను. ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూసేయండి. సో అప్పుడు ఇంకా టైఫాయిడ్ అనగానే ఇంటికి తీసుకొచ్చారు. ఇంకా అసలు మూలుగుతూ మూలుగుతూ ఉంది. త్రీ డేస్ అయితే కోర్స్ రాశారు. త్రీ డేస్ కూడా మా డాడీ లేకపోయినా సరే మా అమ్మ తీసుకెళ్ళింది. అలా త్రీ డేస్ కూడా వెళ్ళారు. ఇంకా అన్నీ కూడా అలా తీసుకెళ్తే త్రీ డేస్ ఇంకా కోర్స్ అయితే వాడేశారు, అయినా తగ్గలేదు. ఇంకా ఇంకా మా చెల్లి అయితే, మా చెల్లికి స్టమక్లో పెయిన్, అంటే దాని గురించి కూడా ఒక లాంగ్ వ్లాగ్ అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు చెప్పాల్సింది కాదు అది, అండ్ కరెక్ట్ టైం కాదు. టైం వచ్చినప్పుడు అయితే లాంగ్ వీడియోలో అప్లోడ్ చేస్తాను మా చెల్లికి ఎలా ఉందనేసి. సో ఇంకా అలా హాస్పిటల్ తీసుకెళ్ళి అలా చేసినప్పుడు ఇంక ఎక్కువైపోయింది బాగానే. మా చెల్లికి అయితే స్టమక్ అయితే బాగోదు, అది లాంగ్ వీడియోలో చెప్తానని చెప్పాను కదా. సో మా చెల్లిని అయితే హాస్పిటల్ తీసుకెళ్ళారు దివాన్ చెరువు.
ఇంకా ఇది కోర్స్ వాడుతున్నాం కదమ్మా, త్రీ థర్డ్ డే కదా చూద్దాము, తగ్గకపోతే రేపు తీసుకెళ్దు వాళ్ళే అని మా అమ్మమ్మ అన్నది. చాలా నెగ్లెక్ట్ చేసింది మా అమ్మమ్మ. టైఫాయిడ్ అంటే ఏదో అనుకుంది, బట్ చాలా నెగ్లెక్ట్ చేయడం వల్ల చాలా అంటే చాలా సీరియస్ అయ్యింది. సో మా చెల్లిని తీసుకెళ్లారు. మా చెల్లి ట్యాబ్లెట్స్ తెచ్చుకుంది, అన్నీ తెచ్చుకుంది. మా చెల్లి వాడేసింది కూడా, ఇంకా వాడేస్తుంది. అప్పుడు ఇంకా నెక్స్ట్ డేకి ఫుల్ ఫీవర్, ఇంకా కళ్ళు తిరిగి కింద పడిపోయేంత ఫీవర్ వచ్చింది. నడలేకపోయింది, ఎంత నీరసపడిపోయిందంటే చాలా, అంటే నేనే చూడలేకపోయాను. సో ఇంకా మా అమ్మ అయితే అయినా అన్నది మా అమ్మమ్మ, ఇక్కడ వాడుతున్నాం కదమ్మా ఎందుకు ఇంకా ఇక్కడ తీసుకెళ్తాం, ఇక్కడ చూసుకుందాం అన్నీ అలా అనేసి అన్నది. ఇంకా అప్పుడు మా అమ్మ అయితే అస్సలు ఊరుకోలేదు. ఇంకా ఈ త్రీ డేస్ ఊరుకున్నాను నేను, ఇక్కడ కోర్స్ వాడుతున్నాం అనేసి, ఇక్కడ అసలు ఊరుకోవద్దు, ఇంకా ట్యాబ్లెట్స్ ఏం పనిచేయవు ఇక్కడికి, నేను దివాన్ చెరువు తీసుకెళ్తా అక్కడ చూద్దాము అనేసి మా అమ్మ ఇంకా గట్టిగా చెప్పి తీసుకెళ్ళింది మా అమ్మమ్మని రెడీ చేసి. సో మా అమ్మమ్మ వాళ్ళు ఇద్దరు కూడా ఒకటే అనుకుని వెళ్ళారు, ఏంటంటే చూపించుకుందాం, ట్యాబ్లెట్స్ తీసుకుందాం, టెస్టులు రాస్తారు చూసుకుందాం, ట్యాబ్లెట్స్ తీసుకుందాం వచ్చేద్దాం అనుకున్నారు. బట్ మా అమ్మమ్మకి టెస్టులు చేసిన తర్వాత అర్థమైంది ఏంటంటే ఇంకా టైఫాయిడ్ అనేది హై రేంజ్లో ఉందనేసి అర్థమైంది. సో ఇంకా పని జరగదమ్మా, తను చాలా నీరసంగా ఉంది, ఇక్కడ జాయిన్ చేయాలి అన్నారు. ఆ టెస్ట్లో తెలిసింది ఏంటంటే అంటే ప్లేట్ లాస్లు అయితే పడిపోయాయి, అంటే రక్త కణాలు అయితే తగ్గిపోయాయంట, బ్లడ్ లేదన్నారు. చాలా అంటే చాలా నీరసపడిపోయింది. ఇంక ఇది తీసుకెళ్తే అసలు అవ్వదమ్మా, చాలా సీరియస్గా ఉన్నారు ఆవిడ, సో ఇక్కడ జాయిన్ చేయండి అనేసి అన్నారు. సో తర్వాత ఇంకా ఏం చేయాలో తెలియదు కదండి, అసలు ఏం బాగాలేదు మా అమ్మకి కొంచెం కూడా, చాలా అసలు నడవడానికి కూడా ఓపిక లేనంత సమయంలో ఇంకా ఏమో సీరియస్ అవుద్దేమో కొంచెం లేట్ చేస్తే అనేసి ఇంకా మా అమ్మమ్మ మా అమ్మ అయితే అంటే వాళ్ళు తీసుకెళ్ళే డబ్బులకి వాళ్ళు తీసుకెళ్ళిన డబ్బులు అయితే కరెక్ట్గా ఆ రోజు అవన్నీ కొనుక్కొని వచ్చేద్దాం అన్నంత డబ్బు తీసుకెళ్ళారు వాళ్ళు. బట్ అక్కడ ఉండిపోమన్నారు అనేసి ఇంకా మా అమ్మకైతే ఏం చేయాలో అర్థం కాలేదు. సో ఇంకా తప్పదు, అమ్మ కదా, ఇక సీరియస్ అయిపోతే మన వల్ల అవ్వదు, తీసుకు ఇక్కడ ఉండిపోద్దాం అనేసి ఇంకా ఓకే ఓకే అనేసి అక్కడైతే జాయిన్ చేశారు. ఇంకా అక్కడ జాయిన్ చేసిన తర్వాత అమ్మ వాళ్ళు అక్కడైతే జాయిన్ అయ్యారు. అలా అయినప్పుడు ఇంకా మా అమ్మ వాళ్ళు ఆ రోజంతా ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసుకోలేదు. సో మా అమ్మ మా డాడీ అయితే నెక్స్ట్ డే అయితే మా డాడీ బయట ఊరికి వెళ్ళారు. ఆ నెక్స్ట్ డే అయితే మా డాడీ వచ్చేస్తున్నారు. వచ్చేసినప్పుడు అది ముందే చెప్పారు, హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడే చెప్పారు ఇలా జాయిన్ చేశారని అప్పుడు చెప్పారు. సో మా డాడీ అయితే మళ్ళీ తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చి అప్పుడు మళ్ళీ అంటే మళ్ళీ మా మా దగ్గరకు వచ్చారు. అయితే నైట్ అయితే నేను ఆ తర్వాత రోజు నైట్ సిక్స్ ఎయిట్ అవుతుంది ఆ టైంకి అయితే మా డాడీ పార్సల్ కర్రీ పార్సల్ అట్టి తీసుకొచ్చారు. అంటే మేము కర్రీ వండాము, బట్ నాకు అసలు ఆ కర్రీ ఇష్టం ఉండదు. సో that మా చెల్లి నేను ఆ కర్రీ కూడా తిన్నాను నేను. సో మా డాడీ కర్రీ పార్సల్ తీసుకొచ్చారు, తిన్నా. మా నెక్స్ట్ డే మళ్ళీ మా డాడీ బయలుదేరారు అక్కడికి, ఎందుకంటే వాళ్ళకి డ్రెస్సెస్ దుప్పట్లు అవన్నీ ఇవ్వాలనేసి నెక్స్ట్ డే కూడా బయలుదేరారు.
సో నేను డ్రెస్సెస్ పెట్టాను, అన్నీ పెట్టాను. అంటే ఫోర్ డేస్ ఉండిపోయారు, త్రీ డేసే కాదు ఫోర్ డేస్ ఉన్నారు అక్కడ. ఇంకా అంటే నేను చెప్పేది అయితే త్రీ డేస్ వాళ్ళు అక్కడ ఎలా ఉన్నారని చెప్తున్నా. ఇంకా ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అలా అక్కడ ఉండిపోయారు. చెప్తాను మీకు మొత్తం లాస్ట్లో చెప్తాను ఎన్ని డేస్ ఉన్నారు అని, ఇంకా అనేది ఎన్ని డేస్ ఉన్నారు అనేది కూడా లాస్ట్లో చెప్తాను. సో మా డాడీ అయితే డ్రెస్సెస్ అన్నీ తీసుకెళ్ళి మా డా మా అమ్మకి డ్రెస్, టంగ్ క్లీనర్స్ ఇవన్నీ, బ్రషెస్, ఇంకా మా అమ్మమ్మకి డ్రెస్సులు అవన్నీ తీసుకెళ్ళి శారీస్ అవన్నీ కూడా. సో మేమైతే ఒక్కటి మర్చిపోయాము ఏంటంటే అదే దుప్పట్లు అయితే మర్చిపోయాం. అక్కడ అసలే చలేస్తుంది, ఇక్కడ మేము రెండు మూడు దుప్పట్లు కప్పుకుంటేనే అసలు చాలా ఆగట్లేదు ఇంకాని. సో అక్కడ వాళ్ళకి ఇంకెంత చలేస్తుంది. మేము పెట్టుకుందామని త్రీ డేస్ ఇంకా మా డాడీ వెళ్తున్నారన్నారు అప్పుడు ఆ టూ డేస్ నుంచి అనుకుంటున్నాము. సో ఆ రోజు మర్చిపోయాం మళ్ళీ. పర్లేదులే అమ్మ ఇంకా అవసరం లేదు అనేసి అన్నారు. మా పెద్దమ్మ ఉంది, మా పెద్దమ్మ అయితే అంటే దీవంచర్కి దగ్గర ఉన్న ఊరంటే దోసకాయలపల్లి, అక్కడ ఉంటారు మా పెద్దమ్మ వాళ్ళు. అక్కడ నుంచి మా పెద్దమ్మ అయితే అక్కడ ఉంది. అంటే డిశ్చార్జ్ చేసిన అంటే ఈరోజు డిశ్చార్జ్ చేస్తారంటే నిన్నే వెళ్ళిందంట. సో ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు అయితే వెళ్ళారు. ఒక టూ డేస్ వాళ్ళతో మా అమ్మ ఇంకా నిన్నే నిన్నటి వరకు అక్కడే ఉన్నారంట, త్రీ డేస్ అక్కడే ఉన్నారు. సో ఇంకా మా అమ్మ అన్నది అక్క ఇంకా రేపు డిశ్చార్జ్ చేస్తారు కదా, సో ఇంకా వెళ్ళిపోలే అనేసి అలాగా వీళ్ళు వీళ్ళు మాట్లాడుకున్నారు. అలా అయితే నిన్న వెళ్ళారంట. సో మా అమ్మ అయితే అక్కడే ఉండింది. నిన్నైతే మళ్ళీ మా పెద్దమ్మ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా మామయ్య అంటే మా వదిన మా అక్క వాళ్ళైతే వెళ్ళారు. సో వాళ్ళైతే వెళ్ళి చూశారు, ఈ రోజు వరకు అక్కడే ఉన్నారు, అయితే అక్కడే ఉన్నారు ఇప్పటి వరకుని. సో అలా అయితే తెలిసింది. ఇంకా అలా అయితే అయ్యింది. సో మా మా అమ్మమ్మకైతే ఉన్న ఈ ఇన్ని రోజుల్లో కూడా ట్వంటీ సిక్స్ సెవెన్ సిరంజీస్ అయితే పెట్టారంట. చాలా చేతుల నిండా రెండు చేతుల నిండా సూదులు మీకు చూపిస్తాను ఇప్పుడు మా అమ్మమ్మని కూడా. ఇదిగోండి చూడండి ఒకసారి, మా అమ్మకి మంట కూడా ఆసిపోయింది అంతా.
కుర్రోళ్ళను మా కుర్రోళ్ళు రానే రారు.
మీరు చూసారు కదా ఇప్పుడు అసలు ఎలా ఉందో మా అమ్మమ్మ పరిస్థితి, చూస్తుంటే నాకే బాధేస్తుంది. సో ఇప్పుడు ఇలా ఉంది. ఇక రోజుకి చాలా డబ్బులు అయిపోయాయి. అంటే మేము ఏమనుకున్నామంటే సో అమ్మమ్మకి రికవరీ అయితే చాలు మాకు అది చా మా అమ్మని అడిగాను, అమ్మ నువ్వు స్నానం చేయకుండా వన్ డే ఉన్నావు కదమ్మా, ఇప్పుడు డాడీ వస్తున్నారు నీకు డ్రెస్సెస్ పంపినా అన్నాను. ఇప్పుడు మా అమ్మ అన్నది, అమ్మ పెద్దమ్మకి చెప్పాను నేను ఇద్దరికంటే, మా ఇద్దరు అన్నారు అమ్మ బాగుపడితే చాలురా, మాకు స్నానం అవసరం లేదు, ఏమీ అవసరం లేదు, ఫస్ట్ అమ్మ బాగుపడిని ఇంటికి వచ్చిన తర్వాత చూద్దాంలే అన్నారు. సో నిజంగా నేను షాక్ అయిపోయాను. అమ్మ ఇంకా ఇన్ని ఇన్ని రోజులు కూడా ఏంటంటే ఎవరైనా సరే అమ్మ మీద ప్రేమని బయటికి ఎక్స్ప్రెస్ చేయలేదు. అంటే ఇప్పుడు ఎవరైనా సరే ఎక్స్ప్రెస్ చేయలేరు బయటికి, నేనైనా సరే మా చెల్లైనా సరే ఎవరైనా సరే బయటికి ప్రేమని ఎక్స్ప్రెస్ చేయలేరు. ఒకవేళ చేసేవాళ్ళు అయితే ఎక్కడో మూలన ఎక్కడ నూటికో గూటికో ఒకళ్ళు ఉంటారు అంతే. సో మా అమ్మ కూడా అసలు ఎప్పుడు కూడా బయటికి ఎక్స్ప్రెస్ చేయలేదు.
చాలా ప్రేమగా చూసుకునేది. బట్ మా అమ్మకి ఇంత ప్రేమ ఉందేమో మా అమ్మమ్మ మీద అని ఇప్పుడు అనిపించింది నాకైతే మళ్ళీని. అయితే చాలా బాగా ప్రేమగా చూసుకునేది మా అమ్మమ్మ. చాలా ఇయర్స్ నుంచి కూడా, అంటే మా మా అమ్మకి పెళ్ళయిన దగ్గర నుంచి, అంతకుముందు నుంచి కూడా మా అమ్మ దగ్గరే ఉండేది. ఇంకా ఎప్పుడు కూడా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, మా మామయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళలేదు. సో అంత ప్రేమగా చూసుకునేది మా అమ్మ అయితే. సో మా అమ్మకి మా అమ్మమ్మకి అయితే ఫస్ట్ వచ్చేసి మా మామయ్య, సెకండ్ వచ్చేసి మా పెద్దమ్మ, థర్డ్ వచ్చేసి మా అమ్మ అనమాట. అందరికంటే చిన్న కూతురు అంటే గారాబం ఎక్కువ. మా మా తాతయ్య చనిపోయి ఎప్పుడో నేను మేము పుట్టలేదు, మా అమ్మకు కూడా పెళ్ళి అయిన ముందు చనిపోయారు మా తాతయ్య అయితే. సో ఇది అండి మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ స్టోరీ. సో ఇప్పుడైతే మా అమ్మమ్మకి చూసారా లిప్స్ దగ్గర, మీరు ఏదో అనుకుంటారు ఏంటి ఇలా వైట్గా ఉంది జస్ట్ పౌడర్ లాగా అనుకుంటారు. ఎవరికైనా సరే అంటే మా అమ్మమ్మకి ఫుల్ టైఫాయిడ్ టైఫాయిడ్ అయినా అలా అయిపోయింది కాబట్టి అంటే బాగా ఇవి లిప్స్ మా మొత్తం కూడా ఇలాగా అంటే పగిలిపోయాయి, అంటే ఇలాగా ములకలు పడిపోయాయి, దగ్గరకు వచ్చేసి అలాగా వైట్ కలర్లో అయిపోయాయి, ఎండిపోయినట్టు. ఇప్పుడు స్నానం చేసింది అయినా అలాగే ఉంది. ఒక త్రీ టూ అలా ఆ డేస్ తర్వాత బ్రష్ చేసి ఇంకా ఇంట్లో పనులు అలా జాగా తగ్గుతుంది కదా, అప్పటి నుంచి అలా కొంచెం నార్మల్గా అవుతాయి. సో నిజంగా అమ్మమ్మకి అలా అయిపోయింది అనగానే నాకైతే హాస్పిటల్కి నేను మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేసిన తర్వాత ఏంటి neelu__ ఇంకా అమ్మ వాళ్ళు రాలేదా ఏంట్రా చిన్ని, ఇంకా అమ్మ వాళ్ళు రాలేదంటే లేదక్క ఏ అంటే ఎందుకురా అన్నాను. అప్పుడు మా అమ్మ ఇంకా మా చెల్లి అన్నది అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు అక్కడే ఉంటున్నారంట అక్క, అక్కడ ఉండమన్నారంట, హాస్పిటల్లో జాయిన్ అవ్వమన్నారంటే బ్యాగ్ ఎట్టి అలా అన్నాను. బ్యాగ్ స్కూల్ నుంచి అప్పుడే దిగాను, అడిగాను బ్యాగ్ ఇలా పడగొట్టేసి అయితే మనమే ఉండాలిరా అన్నాను. అప్పుడు మా చెల్లి అన్నది అవునక్క డాడీ వస్తున్నారంట ఇప్పుడు అంటే ఇంకా మేము ముగ్గురమే ఉన్నాం. మా చెల్లె వంట వండేది, నేను కూడా వంట అంటే ఆ రోజు అయితే నేను రాకముందే మా చెల్లి వంట వండేసింది. అంటే మాకు నారాయణమ్మ అని ఒక మామ ఉంటుంది, మాకు చుట్టాలు చాలా అంటే చాలా దగ్గర చుట్టాలు వాళ్ళందరూ కూడా. సో ఆవిడ వచ్చి మాకైతే రైస్ అండ్ కర్రీ అయితే కుక్ చేసి ఇచ్చారు. సో ఇంకా అలాగా ఆ రెండు కూడా ఆ రోజు నైట్కి అయితే తినేసాం మేము. మా డాడీ ఆల్రెడీ నా కోసం పన్నీర్ కర్రీ పార్సల్ తీసుకొచ్చారు, దొండకాయ కర్రీ వండారు. నాకు ఇష్టం ఉండదు దొండకాయ, బట్ నేను అది వేసుకుని తిన్నాను, పన్నీర్ కర్రీ వేసుకుని కూడా తిన్నాను. కుక్కలు అన్నిటికీ పెట్టాను, పాలు పట్టి ఇచ్చాను, బయటే పడుకుండేదాన్ని, మా చెల్లి నేను ఇద్దరం పడుకుండేవాళ్ళం. అలా ఇలా ఫోర్ డేస్ అయితే అమ్మ లేకుండా అయితే నేను చాలా కష్టపడ్డాము. ప్రతిరోజు మార్నింగ్ మార్నింగ్ ఫోర్ లేసేవాళ్ళం, ఇంకా ఇల్లు మొత్తం తుడిచేసేవాళ్ళం, కుక్క పిల్లకి పాలు పట్టించేసేవాళ్ళం, అంటే రెడీ అయిపోయేదాన్ని స్కూల్కి, మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోయేదాన్ని, వచ్చేసేదాన్ని, మళ్ళీ వంట వండుకునేవాళ్ళం. మార్నింగ్ మేమే వండుకునేవాళ్ళం, ఈవినింగ్ మేమే వండుకునేవాళ్ళం. అలా ప్రతిరోజు ఈ ఫోర్ డేస్ కూడా అమ్మ లేని క్షణాన్ని నేను ఎంత బాధపడ్డామంటే మేము అసలు అమ్మ టైం ఎలా వెనక్కి తిప్పేసి అమ్మమ్మకి బాగు చేసేయాలి అని అంత అనిపించింది. ఎందుకంటే అమ్మ రావాలి, అమ్మ ఉండాలి, అమ్మ ఉండాలి, అమ్మ ఉండాలని ఈరోజు ఈరోజు అసలు సండే డాక్టర్ గారు రారు. బట్ ఈ వీళ్ళు పేషెంట్స్ ఉన్నారు కదా, చూసేసి వెళ్ళిపోదాం, ఒక టూ అవర్స్కి వద్దాం అనేసి అనుకొని వచ్చారంట. లేకపోతే ఈ రోజు కూడా అక్కడే ఉండిపోయేద్దరు. మేమైతే చాలా ప్రేయర్ చేసాము. అండ్ మార్నింగ్ చర్చ్ ఆపేసి ఈవినింగ్ చర్చ్ ఈ రోజు అయితే మా అమ్మ వాళ్ళు వచ్చేంత వరకు చర్చ్ చేయకూడదు అనుకున్నాం. సో చాలా అంటే చాలా బాగా ప్రేయర్ చేసిన తర్వాత మా అమ్మ అయితే వచ్చేసారు. ఇప్పుడు నేనైతే ఇక్కడ లోపల ఉన్న మా చెల్లి అయితే అప్పుడే స్నానం చేసేసి ఇంకా జస్ట్ రెడీ అయ్యి కూర్చున్నాను. కూర్చొని అలా మొబైల్ చూస్తూ ఉన్నాను. ఇంకా మా సౌండ్ కూడా రాలేదు, ఎందుకంటే మా అన్నయ్య వాళ్ళ బైక్లో వచ్చారు. సో రావడంలో సౌండ్ కూడా రాలేదు. అలా ఉంటే మా పండుగాడు, మా బుజ్జిగాడు, మా పొట్టిగాడు ముగ్గురు ఉన్నారు కదా, ముగ్గురు ఎవరు వచ్చినా మాకు హింట్ ఇచ్చేస్తారు. గట్టి గట్టిగా అరిసి బావు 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 అని కూడా చుట్టూ చుట్టూ తిరిగేస్తున్నారు మా అమ్మ చుట్టూని. తిరుగుతుంటే బయటికి వెళ్ళి చూస్తే మా అమ్మ వచ్చింది. అప్పుడు ఇలాగా వాడిపోయిన పువ్వులా ఉండేదాన్ని ఇలా లేచి ఇంకా వికసించిన పువ్వులా ఉండేదాన్ని. ఇంకెంత ఆనందం వచ్చేసిందంటే అప్పుడే నా పొలంలో మొలకలు వచ్చాయి అని గట్టిగా అనిపించింది. సో ఇంకా ఎంత హ్యాపీ అంటే సో హ్యాపీ అనుకున్నాను. ఇంకా మా అమ్మకి వెళ్ళి కిస్ చేసేసి కాసేపు అయితే మా అమ్మతో మాట్లాడేసరికి, అంటే మా అమ్మమ్మ రాలేదు అప్పటికి, మా డాడీతో పాటు వచ్చారు. సో మా డాడీ కూడా తీసుకొచ్చేసారు. అప్పుడు పరిగెట్టుకుంటూ వెళ్ళి మా అమ్మమ్మకి నీళ్ళు ఇచ్చి దిష్టి తీసి సో లోపలికి తీసుకొస్తే మా అమ్మమ్మకి అయితే అందరికీ కూడా వాటర్ ఇచ్చేసి మా మా అమ్మ అయితే పొయ్యి రాజేసి నీళ్ళు పెట్టింది. మా అమ్మమ్మ అయితే స్నానం చేసింది. మా అమ్మ కూడా ఇప్పుడు స్నానం చేస్తారు. ఇంక ఈవినింగ్ చర్చ్ కాబట్టి అందరు రెడీ అయిపోయి ఉన్నారు. సో ఇదండి అసలు మా అమ్మకి ఏ మా అమ్మమ్మకి ఏమైంది, ఎలా ఉంది, అసలు ఎన్ని డేస్ హాస్పిటల్లో ఉందంటే ఫోర్ డేస్ అనమాట. ఫోర్ డేస్ అనుకోలేదు అసలు పాపం. ఇంకా ఇలా ఫోర్ డేస్ అయితే హాస్పిటల్లో ఉంది, కన్ఫామ్గా చెప్తున్నా ఫోర్ డేస్ ఉంది. ఇదన్నమాట మా అమ్మమ్మ స్టోరీ అనమాట. సో ఖచ్చితంగా మా అమ్మమ్మకి రికవరీ అవ్వాలనేసి అందరూ కూడా కొంచెం ప్రే చేయండి. చాలా అంటే చాలా నీరస పడిపోయింది, కొంచెం ఇప్పుడు బాగుంది, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అయితే నేనైతే ఇన్ని ఫోర్ డేస్లో మా అమ్మ వాళ్ళు హాస్పిటల్లో ఉన్న ఈ ఫోర్ డేస్లో నేను ఫోన్ చేయకుండా కనీసం ఒక్క రోజు ఒక్క క్షణం కూడా లేదండి. ప్రతిసారి ఫోన్ చేసేదాన్ని, వీడియో కాల్ చేసేదాన్ని, మాట్లాడేదాన్ని, ఫోన్ చేసేదాన్ని, వీడియో కాల్ చేసేదాన్ని, మాట్లాడేదాన్ని. ప్రతి క్షణం వంట ఎలా వండాలి, ఏం వండాలి, ఏ ఏం తిన్నావమ్మా లేదా అని మార్నింగ్ మార్నింగ్ కూడా చేసేదాన్ని. సో అంత అంటే అంత బాధ వచ్చేసేది. మేమైతే ఖచ్చితంగా వంట మేమే వండుకునేవాళ్ళం, ఇల్లు మొత్తం నేనే తుడుచుకునేవాళ్ళం. చాలా అంటే చాలా కష్టపడ్డాం. అమ్మ లేక ఇంకా చాలా కష్టపడ్డా. అమ్మమ్మ అమ్మ లేకుండా ఇన్ని రోజులు ఉన్నామంటే అసలు ఈ ఫోర్ డేస్ కూడా మాకు అసలు రోజే గడవలేనట్టు ఉంది తెలుసండి. ఇంకా ఈ ఫోర్ డేస్ అయితే మాకు ఒక సంవత్సరంలా అనిపించింది. చాలా కష్టపడ్డామండి. చేయి కాలిపోయేది, ఏమైనా తీద్దామంటే కుక్కపిల్లకి పాలు తీద్దామంటే చచ్చిపోయేవాళ్ళం అసలు. నిజం చెప్తున్నా నేనైతే మీకు ఈ వీడియోలోని ఒక యూస్ఫుల్ పార్ట్ కూడా చెప్తాను. సో ఇలా అయితే మా అమ్మమ్మ హాస్పిటల్ జర్నీ అయితే ఇలా జరిగింది. ఒక్క ఫోటో తీయలేదు మా అమ్మ అయితే. ఇంకా చాలా అంటే చాలా బాధపడ్డాం మేము. ఇంకా హాస్పిటల్లో ఉన్నప్పుడు కనీసం ఒక ఫోటో కూడా తీయలేదు, కనీసం పిక్చర్ చూపిద్దామంటే మీకు, బట్ it's okay. So ఇలా అయితే జరిగింది మా అమ్మమ్మ hospital journey. Please like and subscribe చేసుకోండి. అండ్ లాస్ట్ క్లిప్లో చెప్తాను ఉండండి మీకు ఆ ఇంపార్టెంట్ ట్రిక్ ట్రిక్ టిప్ అయితే ఏంటని. ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే, మాకు ఏడు పందులు ఉన్నాయి తెలుసు కదండి, నా షార్ట్ వీడియోలో పెట్టా. ఆ ఏడు పందులకి మిల్క్ పట్టిస్తున్నాను నేను మంచం పైన పెట్టుకొని, అంటే ఆ పెద్ద మంచం మీద కాదండి, అంటే బయట ఒక చిన్న మంచం ఉంటుంది, ఆ చిన్న మంచం మీద పెట్టుకొని అలాగా పాలు తాగేసి, అంటే పాలు పొంగిపోతున్నాయి, ఇంకో పక్కన ఈ కుండే ఉన్నాయి పాలు. సో ఇంకో పక్కనైతే అక్కడ పొయ్యి మీద మళ్ళీ పాలు పెట్టాను, ఇంకా మిగతావి కూడా తాగాలనేసి పరిగెట్టుకుంటూ వెళ్ళి చూసేసరికి చూసేసాను. ఆ చెల్లి నేను వెళ్ళి చూసి కట్టేసి వచ్చాము. వచ్చేసరికి అలా కూర్చొని అలా మా చెల్లి నేను మాట్లాడే టప్పున పడిందండి కుక్క, వాళ్ళ అమ్మలాగే ఉంటుంది అచ్చం, టప్పున పడిపోయి అలా ఉండిపోయింది. ఇంకా వాళ్ళకి బయటికి పెట్టేసి అలా ఉండిపోయింది, స్టక్ అయిపోయింది, ఊపిరి ఆడట్లేదేమో, చనిపోయినట్టు అయిపోయింది. ఇంకా అసలు కదలలేదు మెదలలేదు, అలాగే ఉండిపోయింది. చెల్లి ఏడ్చింది, అక్క నువ్వే చంపేసావు అక్క నువ్వే చంపేసావు అక్క గట్టి గట్టిగా ఏడ్చేసింది. ఏడితే నేను గుండె మీద గట్టి ఇలా ఇలా కొట్టాను నేనైతే. అంటే జస్ట్ నేను కుబేరా మూవీ చూశానండి. లాస్ట్లో అయితే బాబుని చెత్తకుప్పల దగ్గర అయితే ఇలా విసిరేస్తే ఆ చిన్నపిల్లోడిని అలా స్టక్ అయిపోయి ఉంటాడు కదా, అప్పుడు హీరోయిన్ రష్మిక మందన ఇలా వెళ్ళి లేపుతుంటే లేస్తాడు కదా, అలాగనేసి నాకు ఆలోచన టక్కున మైండ్లో ఎదిగింది. అంటే ఇన్స్టాలో కూడా వీడియో చూస్తుంటే ఇలాగా ఇలా కుక్కపిల్ల ఇలా పడిపోయినప్పుడు ఇలా స్టక్ అయిపోయినప్పుడు ఇలా చేయాలి అలా చేయాలని చెప్తే ఇవన్నీ తీసుకొచ్చి టప్ప టప్పల్లా కొట్టేశాను. అది చాలా అంటే చాలా బాధపడిపోయి, అక్క చనిపోయిందేమో అక్క చనిపోయిందేమో చెల్లి అంటే అప్పుడు అలా కింద పడిపోయి అలా కింద పడిపోయి ఏడ్చింది. అలా ఏడ్చుకుంటూ ఉంటూ కళ్ళంటే ఇలా నీళ్ళు వచ్చేసినాయి. ఇలా కొట్టేసాను గట్టి గట్టిగానే కొట్టి, అంటే ఊపిరి అందించి ఇలా కొట్టి అలా బాగా ఊపిన తర్వాత అలా లేచింది. అప్పుడు లేచి కొంచెం ఊపిరి తీసుకుంది. తర్వాత వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తే వాళ్ళ అమ్మ దగ్గరికి వేస్తే మా వాళ్ళ అమ్మ కొంచెం అంటే ప్యాంపర్స్ చేసింది. వాళ్ళ మమ్మ వాళ్ళ మమ్మీకి చెప్పాను, రే పొట్టి ఈ పాప ఇలా పడిపోయిందిరా ఇలా స్టక్ అయిపోయిందిరా అంటే అలాగ ప్యాంపర్ చేసింది కాసేపు. దానికి మన మాట అర్థమవుతుందో అర్థమవుతుందో తెలియదు, బట్ చెప్పడం అంటే మన బాధ్యత కదా, చెప్పాను. అలాగే చెప్తే చాలా కాసేపు అయితే ప్రేమ చేస్తూ అంటే ప్యాంపర్ చేసింది. సో ఇంకా పాలైతే పట్టించింది. ఇంకా తర్వాత చాలా అంటే చాలా బాధపడిపోయింది, ఈ ఈ కుక్క ఇలా చనిపోద్దేమో నా చేతుల మీద చనిపోయిందేమో అని చాలా బాధ ఎంత బాధపడిపోయానంటే అలా కొట్టడం వల్ల నిజంగా ఆ మూవీ వల్ల చాలా అంటే నాకు చాలా ఒక ఒక కుక్క పిల్ల ప్రాణం అయితే ఒక ప్రాణం అయితే ఇంకా నిలబడింది. అండ్ నేను ఇన్స్టాలో చూసిన ఆ వీడియో వల్ల ఇంకో ప్రా ఒక ప్రాణం అయితే నిలబడింది. సో ఈ టూకి ఇన్స్టాలో వీడియోకి కుబేరా మూవీలో ఆ క్లిప్ కూడా చాలా అంటే చాలా thanks చెప్తున్నాను. ఆ కుక్క పిల్ల ఆ కుక్క పిల్లని లేపింది నాదైనా సరే కనీసం ఆ గ్రేట్నెస్ అంటే మొత్తం కూడా ఆ మూవీలో ఆ క్లిప్ది ఇంకా ఆ వీడియోది మాత్రమే. సో నాకు ఛానల్ నేమ్ గుర్తులేదు, ఒకవేళ గుర్తుంటే ఖచ్చితంగా మీకు ఫాలో చేయమని సబ్స్క్రైబ్ చేయమని చెప్తాను, బట్ నాకు గుర్తులేదు కాబట్టి.
ఇంకా సరే అండి, ఇలా అయిందండి. సో మీ ఇంట్లో అయినా సరే ఎవరికైనా స్టక్ అయిపోయినప్పుడు చిన్న కుక్క పిల్ల అయినా పెద్ద కుక్క పిల్ల అయినా సరే వాటికి ఊపిరి అందించి ఇలా కొట్టండి, కొంచెం గుండె మీద కొట్టి ఇలా ఊపండి, కళ్ళు మూయకునివ్వకుండా. అంటే ఎక్కడ తగిలిందో అక్కడైతే తడిగుడ్డ పెట్టండి. మా అమ్మకి వెంట వెంటనే ఫోన్ చేసేస్తే మా అమ్మ తడిగుడ్డ పెట్టమన్నదే, తడిగుడ్డ అయితే పెట్టాము. ఆ తర్వాత ఇప్పుడు ఎంత యాక్టివ్గా తిరుగుతుందంటే అటు ఇటు అటు ఇటు తిరిగి నా మీదకి ఎక్కేసి ఓ అరిసేస్తుంది. సో ఇప్పుడు ఇలా కుక్కని కాపాడాం కాబట్టి ఈ పుణ్యం ఎప్పటికీ ఉండిపోద్దండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఖచ్చితంగా ఒకవేళ నచ్చితే. మీకు తెలిసిందే మా చెల్లి బెస్ట్ ఫ్రెండ్ గ్రీష్మ బిందు. సో అలా అయితే జరిగింది. ఇంకా మా అమ్మమ్మ హాస్పిటల్ జర్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టేశాను. అండ్ డాగ్కి ఎలా జరిగింది, మీ డాగ్స్కి ఏమైనా అలా జరిగితే ఖచ్చితంగా వెంటనే ఏం ఆలోచించకుండా చేయండి. ఖచ్చితంగా మీకైతే బతికే ఛాన్సెస్ మనకి హండ్రెడ్ పర్సెంట్లో కనీసం సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటాయండి. సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ వరకుని. అంటే ఇంకో ట్వంటీ పర్సెంట్ అంటే మనం ఏం చేయలేము, ఆ దేవుడు రాత అదంతా. అంటే ఎయిటీ పర్సెంట్ వరకు మన చేతుల్లోనే ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఏం ఆలోచించకుండా పని చేయండి. తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళండి. ఇంక ఇది ఎలాగో నార్మల్గా రికవరీ అయ్యింది, అలా స్టక్ అయిపోయాడు ఇంకా నార్మల్గా రికవరీ అయితే అలా చేయడం వల్ల దానికి బా బాగానే ఉంది. So until then bye. Please like, share, subscribe. Next video అయితే చాలా ఇంపార్టెంట్ వీడియో అయితే మీ ముందుకు వస్తుంది. మా చెల్లికి ఎలా ఉంది, మా చెల్లి గురించి చెప్తాను. So until then bye. Please like, share, subscribe. Bye.